ఓం నమో వెంకటేశాయ. పొదిలి పట్టణంలోనే శ్రావణి నందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు రేపు రథసప్తమి వేడుకలు ఎంతో రంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఆ వేడుకలను గురించి మా ఆలయ పూజారి గారు వివరిస్తున్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందారులోకభయమోచకమాశ్రితానాం మందారవృక్షమరవిందదలాయతాక్షం నందాత్మజం ప్రియసుతం శ్రుతమూలదేవం వందామహే వికనసం వరదం మునీంద్రం. శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనో మణిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆర్తజన పరిరక్షకుడు, భక్తుల యొక్క కొంగుబంగారమై నిలిచేటటువంటి జగదేక చక్రవర్తి, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాస స్వామివారి యొక్క రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని మన యొక్క పొదిలి పట్టణములో వేంచేసి ఉన్నటువంటి పద్మావతి గోదాసమేత శ్రీనివాస స్వామివారి యొక్క సప్తవాహనాలతోటి స్వామివారు మన యొక్క పొదిలి పట్టణంలో వేంచేస్తూ ఉన్నారు. ముందుగా ఈ యొక్క రథసప్తమి గురించి విశేషంగా మనం తెలుసుకోవాలి అంటే సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తజన్న కుతం పాపం సప్తమే రథసప్తమే అని మన యొక్క పెద్దలు ఋషులు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఈ యొక్క రథసప్తమి పర్వదినం రోజున బ్రాహ్మీ ముహూర్తాన్ని నిద్రలేచి ఎవరైతే స్నానాలు ఆచరించి సూర్య భగవానుడి యొక్క స్తోత్రాలు, ఆదిత్య హృదయాలు ఎవరైతే జపిస్తారో, స్వామివారికి అర్ఘ్యప్రదానం వదులుతారో సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది అని, వారికి ఉండేటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా త్వరగా నివృత్తి అవుతాయని, సూర్య భగవానుడి గనక ఆ రోజున పూజ చేసినట్లయితే పరిపూర్ణమైన అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది అని మన యొక్క ఋషులందరూ కూడా చెప్తూ ఉన్నారు. రేపటి రోజున మాఘమాసములో వచ్చేటువంటి శుక్లపక్ష సప్తమి తిథి రోజున సూర్య భగవానుడి యొక్క జయంతిగా ఆ రోజున సూర్య భగవానుడు తన యొక్క దిశను మార్చుకొని తన యొక్క రథాన్ని నడిపిస్తూ ఉంటారట. దానికే రథసప్తమి అని చెప్తూ ఉన్నారు. రేపటి రోజున ఫిబ్రవరి 4వ తారీఖున మన యొక్క పొదిలి పట్టణములో బ్రాహ్మీ ముహూర్తములో కలియుగ ప్రత్యక్ష దైవం ఆ యొక్క దేవదేవుడు శ్రీనివాస స్వామి వారు భక్తాదులని అనుగ్రహించడానికి ఈ యొక్క పొదిలి పట్టణ పురవీధులలో స్వామివారు తిరుగుతూ ఉన్నారు. బ్రాహ్మీ ముహూర్తాన సమయాన వాసవి అపార్ట్మెంట్ దగ్గర స్వామివారి యొక్క తొలి సూర్యకిరణం మన యొక్క స్వామివారి వద్దకు చేరేటటువంటి సమయంలో స్వామివారికి విశేషంగా హారతి సమర్పణ చేయటం, సాయంత్రం వేళకి స్వామివారికి మిగిలిన 6 వాహనాలలో స్వామివారి దర్శనం ఇస్తూ ఉన్నారు. ఈ యొక్క ఉత్సవాలలో భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.